హలో ఆల్, ఈరోజు శనగల కర్రీని ఇన్స్టెంట్ పాట్లో ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక ఆలు, నానబెట్టిన శనగలు, లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకోవాలి, లేదా బటన్ ప్రెస్ చేయండి. 4 టేబుల్ స్పూన్స్ ఆలివ్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, 4 పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేయాలి, కొద్దిగా పసుపు, కట్ చేసుకున్న ఆలు ముక్కలు ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది, స్టీల్ గిన్నె కాబట్టి. నెక్స్ట్ టొమాటోలు యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను లేటుగా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది స్టీల్ గిన్నె కదా, తొందరగా మాడిపోతుంది. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నానబెట్టిన శనగలు ఒకసారి కలుపుకోండి అంతా. 2 టేబుల్ స్పూన్స్ కారం, 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్, చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయండి, శనగలు మొత్తం కవర్ అయ్యేంత వరకు. క్యాప్ క్లోజ్ చేసి వెజిల్ సీల్ చేయండి. Multigrain button 40 minutes. Whistle open చేసి చూద్దాం ఎలా కుక్ అయిందో. 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిట్కా, చిక్కటి గ్రేవీ కోసం శనగల్ని మనం ఇలా మిక్సీ జార్లో తీసుకోవాలి. ఈ శనగల జార్ని కాసేపు పక్కన పెట్టుకోండి, చల్లారాలి. చల్లారాక మనము మిక్సీ చేసుకుందాం. ఈ పేస్ట్ని మన కర్రీలో యాడ్ చేసుకోవాలి. అంతా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, గ్రేవీ టెక్స్చర్ చాలా బాగుంది. కొరియాండర్ లీవ్స్తో గార్నిష్ చేసుకుందాం. రైస్ రోటీతో చాలా బాగుంటుంది కర్రీ. దీనిలో ఉల్లిపాయలు, నిమ్మకాయ రసం వేసుకుని చాట్లాగా తింటే అదిరిపోతుంది taste. Thank you for watching my video.